అందరికీ నమస్కారం. ఆగస్టు 9వ తేదీ సినీ గేయ రచయిత కీర్తిశేషులు జాలాది రాజారావు గారి జయంతి సందర్భంగా ప్రముఖ రచయిత శ్రీ జి సూర్యనారాయణ గారు రాసిన పల్లెపదాల జీవనది జాలాది కవిత. జానపదుల పలుకుల రవళి, జాను తెలుగుకు నిండు జాబిలి, తెలుగు భాషకు ద్వారపు కావలి, తెలుగు పాటల వెలుగు జావళి, సుకవి రాజారావు జాలాది. పల్లెసీమలో మూలపడ్డ పదాలను ఏరుకొచ్చిన ఎర్రమందారం, ఏతాము పంత తూము పదాలకు నవజీవం పోసిన ప్రాణం ఖరీదు. కొసరాజుకి వారసుడు జాలాది, రసరాజుగా పాటలు రాసే వేలాది. పట్నవాసం చేసిన పల్లెసీమను మరువని వాడు, పల్లె పొడుచుకు పదాల సుగంధాన్ని అద్దినాడు. ఆయన పాటలను వింటుంటే మనలో ఆవేశం వచ్చే మేజర్ చంద్రకాంత్ల, అంబేద్కర్ లాగా ఆశయాలున్నవాడు, భగత్ సింగ్ వంటి ఆవేశమున్నవాడు. తెలుగుదనం ఉట్టిపడేలా వేషధారణ, భుజాల మీద ఎగిరిపడే ఎర్ర శాలువ, కాళ్లకు తోళ్ళు చెప్పులు, పెదాల మీద సిగరెట్టు. ఆహా, జాలాది నడిచి వస్తుంటే తెలుగు భాష జీవనది కదిలినట్టే. కలం జి సూర్యనారాయణ, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.